वन्दे शं भूममापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे जनाश्रयं च वरदम् वन्दे शिवं शङ्करं या कुन्देन्द तुषारुभ्रवत्रान्वितात् या वीणावनदण्डपण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजितात्

నానాభిధానూల రూపకుడైవప్పుచుయుండు అట్టి హరినే ప్రాప్తం సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి పరిస్థితి ఏమిటి అంటే ఈ కర్కాటక రాశికి ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఈ గ్రహాలు బాగా లేకపోవటం వల్ల ఏ పని కూడా సాగదు సరిగ్గా ఈ జాతకం పరిస్థితి ఏమిటి అని చెబితే దాదాపు అరగొండలు మేపేవాళ్ళు ఒక కుండలో కుడిచి కుడిచిపోతారు కుడిచి సగానికి ఉంది ఒక ఎలికపోయింది ఏదో రుచిగం తాగుదామని కూర్చి కొండలు పడిపోయింది ఎత్తగట్ట ప్రాణాలు దగ్గరించి బయటకు వద్దా అంటే సగానికి వచ్చేప్పుడు మళ్ళీ కుర్చి కుండలు పడిపోతుంది ఇక బతుకు లేదు చావు లేదు లోపలి బయటికి రాలేదు మళ్ళీ బయట లోపల కూర్చోండి కూడా తప్పించుకోవాలి సగానికి వచ్చేపటికల్లా కాలు దాడతాం మళ్ళీ కుర్చు కుండలు పడతాం ఎప్పుడూ లేని బాధలన్నీ కూడా ఈ కర్కాటక రాశికి ఇప్పుడు వచ్చినాయి ఈ కర్కాటక రాశి బాధలు ఎప్పుడు పోతాయి అని గనక ఆలోచిస్తే సరిగా చెప్పాలి అంటే నవంబర్ నెల ఇరవై ఏడవ తారీఖుకి కర్కాటక రాశికి శని తొమ్మిదింటికి వస్తాడు కొంతవరకు పర్వాలేదు కానీ గురువు కూడా కర్కాటక నుంచి ద్వాదశానికి ఉచ్ఛగా పోతున్నాడు మరి డిసెంబరు ఐదో తారీఖు గురువు మారుతాడు నవంబర్ ఇరవై ఏడు శని మారుతాడు అక్కడ దాకా మాత్రం ఈ శివం కర్కాటక రాశి పరిస్థితి చెప్పాలి అంటే కుడుతులో ఎలికబడ్డ సాధ అంటారు అంటే ఉదవు బాధ ఎట్లా ఉంటుంది అనేది దానికోసం ఉదాహరణ చెప్పా అంతేగాని కర్కాటక రాశి వాళ్ళు కుడుతులో పడతారు కుర్చు రోజు రాలేదు అని కాదు కొన్ని కొన్ని బాధలు అట్లా ఉంటాయి ఇప్పుడు అదే ఈత కొట్టేవాడు ఉన్నాడు బాగా ఈత కొడతాడు ఏం బలవాలేది వెళ్ళిపోతాడు సుడు వస్తుంది ఆ సుడి బయటికి రాలేదు ఆ సుడిలోంచి బయటికి రావటమా ప్రాణం పోవటం అనేది కష్టభరితం ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఎట్లాంటిదంటే చాలా మంచి గుణం కలిగిన స్వభావం ఈ కర్కాటక రాశికి తొమ్మిది గ్రహాల్లో ఏ గ్రహం కూడా శత్రువు కాదు అన్ని గ్రహాలు మిత్రత్వం కలిగిన గ్రహాలు తర్వాత ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఈ కర్కాటక రాశి వాళ్ళు మీద ఎవరికైనా శత్రుత్వం ఉండొచ్చు కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎవరి మీద ఎవరి మీద శత్రుత్వం ఉండదు ఏమిటంటే ఎప్పుడు కూడా ఈ కర్కాటక రాశి చాలా మంచి రాశి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రశాంతత ఓర్పు అందరి ఎందు కూడా ప్రేమ శత్రువు ఎందు కూడా శత్రుత్వం అనేది ఉండదు అందరూ బాగుండాలి ఎవరు చెడిపోకూడదు ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళకి సహాయం చేద్దాం ఎవరైనా ఉంటే పక్క వాళ్ళు తినకపోతే వాళ్ళకి పెట్టకుండా తిందామనే మనస్తత్వం ఉండదు ఎవరు బాధ వచ్చినా వాళ్ళని పలకరించడం ఆఖరికి వాగిట్లో కడుక్కుంటే వాళ్ళు వచ్చినా సరే ఏమయా పరిస్థితి అడిగి పరి పలగలిచి మాట్లాడేటువంటి మనస్తత్వం ఈ కర్కాటక రాశికి ఉంటుంది మరి ఇది ఎటువంటి రాశి అంటే కర్కటశ నిశాకర కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి ఈ చంద్రుడు లేకపోతే మనకి ఏమీ లేదు చల్లదనం అంతా వచ్చేది చంద్రుడి వల్లే పొద్దున్నే వాకింగ్ చేయమంటారు ఆ చంద్రుడి యొక్క ప్రసరణ వల్ల కింద నేల మీద మొక్కలు గడ్డి కూడా చల్లటి నీరు తగిలి చల్లబడి ఉంటుంది అందులో ఓషధులు ఉంటాయి ఆ కాళ్ళకు ఆ ఓషధులు తగిలితే అసలు ఆ రోజుల్లో చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు అట్లా ఉంటే చంద్రుడి వల్ల అనారోగ్యాలు పోతాయి అటువంటి చంద్రుడికి ఇప్పుడు చాలా కష్టదశ దాదాపు మంచి రోజులు రాబోతు ఉన్నాయి నవంబర్ ఇరవై ఏడు తర్వాత నుంచే బాగుంటుంది అయితే ఏంటంటే అక్టోబరు ఇరవై మూడు నుంచి కర్ కార్తీక మాసం ప్రారంభమైంది మరి నవంబర్ ఫస్ట్ తారీఖు ఏకాదశి రెండో తారీఖు చిలుకు ద్వాదశి అంటారు కార్తీక మాసం నెల మొత్తంలో చాలా విశేషమైన రోజులు ఇవి మరి మాసం తొలి ఏకాదశి అంటారు ఆ తొలి ఏకాదశి టైంలో మరి శ్రీమన్నారాయణుడు పాల సముద్రంలో యోగ నిద్రలోకి వెళతాడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున భూలోకంలో తులసి వనానికి వస్తాడు చాలా పుణ్యమైనటువంటి రోజులు ఇంతకుముందు ఐదు నెలలుగా వర్షాలు వచ్చి పంటలు పోయి మరి బతుకుదిరువు లేక చాలా కష్టాలు పడున్నారు జనం ఈ కష్టాల నుంచి పోవాలి అంటే ఈ కార్తీక మాసం ఎట్లాంటిదంటే విష్ణుమూర్తిని ఈశ్వరుణ్ణి బ్రహ్మని ముక్కుని పూజించే నెల ఈ కార్తీక మాసం బ్రహ్మకు లేదు కదండీ ఏం చెబుతున్నావు అంటారు బ్రహ్మకి పూజ ఉన్నది మీకు అర్థం కాదు జ్యోతిస్వరూపం బ్రహ్మ దీపారాధనే బ్రహ్మస్వరూపం ముందు దీపారాధనతో ప్రారంభమవుతుంది దీపావళి పండుగ రోజు నుంచి కార్తీక మాసం మొత్తం నెల జ్యోతి మరి దీపారాధనతో పూజ ప్రారంభమవుతుంది తర్వాత మరి అమ్మవారిని గౌరీదేవి పూజ మరి ఈశ్వరుడికి అభిషేకం సత్యనారాయణ స్వామి వ్రతం అందులో ఫస్ట్ తారీఖు ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చాలా విశేషమైంది రెండవ తారీఖు రోజున క్షీరాబ్ది వ్రతం అంటారు మరి ఈ క్షీరాబ్ది రోజున తులసి వనంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు కాబట్టి ఉసిరిగా మొక్క తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి పూజ చేసి వెండి ప్రమిద బంగారు ఆవు నెయ్యి ఉసిరికాయ ఇవి దానం ఇవ్వడం చాలా విశేషమైన రోజులు ఈ కర్కాటక రాశి వాళ్ళు బాధల నుంచి పూర్తిగా తప్పించుకోవాలంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ పని చేస్తే సమస్త దోషాలు పోయి అన్ని విధాలా బాగుంటారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవరు అందరికి బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరెక్ట్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్ పాడైపోయి కాళ్ళు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా కూలి పను ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరం నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వరుసల్లో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఏ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతివాడు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట దైవాన్ని తల్లిదండ్రులని కులదేవతలని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు చేరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాడిని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహాత్ బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ గృహాలు లభించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మనం ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురు పిల్లలకు కన్నావు నీ దాని ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మెరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకరు కూడా కనపడలే చివరికి భార్య గత అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చిన్నవాళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపాల వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య భార్యని భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యత సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరు బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి